సరే, భారతి ఆఫీస్ అయ్యాక ఎక్కడ ఉంటుందో చెప్తారా అంది. అవన్నీ మాకెలా తెలుస్తాయి మేడమ్, ఉండండి భారతి మేడమ్ ఫ్రెండ్ ని అడిగి వస్తాను అని మళ్ళీ లోపలికి వెళ్ళాడు. భారతి ఎక్కడ ఉంటుందో తెలిస్తే చాలు బాగుంటుంది. 4 రోజులు ఓపిక పడితే తను వచ్చేస్తుంది. ఏదో ఒక విధంగా ఉద్యోగం చూసుకొని హాయిగా ఉండిపోవచ్చు అనుకుంది. వినయ్ తిరిగి వచ్చాడు. ఏం చెప్తాడా అన్నట్టు ఆతృతగా అతని వైపే చూస్తుంది మానస. భారతి మేడమ్ గారికి పెళ్ళయిందంట కదా మేడమ్, వాళ్ళ భర్తతో కలిసి కృష్ణరాజపురంలో ఉంటారంట అంది అన్నాడు. కృష్ణరాజపురమా, అదెక్కడ అంది అమాయకంగా. మేడమ్ మీరు బెంగళూరు రావడం మొదటిసారా అన్నాడు వినయ్. అవునా అన్నట్లు తల ఆడించింది. ఇక్కడి నుండి 10 కిలోమీటర్లు ఉంటుంది మేడమ్. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళినా వాళ్ళ ఇంటి అడ్రస్ కనుక్కోవడం మీకు కష్టం అవుతుంది అన్నాడు మానస బాధను అర్థం చేసుకున్నట్టుగా. ఇప్పుడేం చేయాలి అని మానస ఆలోచనలో ఉంది. వినయ్ బాస్ పిలుస్తున్నారు అని ప్యూన్ పిలవడంతో వినయ్ బాస్ గది వైపు వెళ్ళిపోయాడు. ప్యూన్ అక్కడ నిలబడి ఆ అమ్మాయి వైపు అదోలా చూస్తున్నాడు. వినయ్ ఏమైంది? ఆ అమ్మాయి ఫ్రెండ్ ఎవరో తెలిసిందా? వెళ్ళి ఆ అమ్మాయిని కలవమని తన ఫ్రెండ్ కి చెప్పలేదా అన్నాడతను. సరే, ఆ మేడం ఫ్రెండ్ భారతి గారట. భారతి గారు మీటింగుల కోసం చెన్నై వెళ్ళారట సార్. రావడానికి 3-4 రోజులు పడుతుందంట అన్నాడు. అతను కొద్దిసేపు ఆలోచనలో పడ్డాడు. సరే, మళ్ళీ ఊరెళ్తుందేమో అడిగి మెజెస్టిక్ లో బస్సు ఎక్కించి రాపో అన్నాడు. సరే సార్ అని వినయ్ బయటకు వచ్చేశాడు. అతను మళ్ళీ కంప్యూటర్ లో విజిటర్స్ హాల్లోని సీసీ కెమెరాలను చూడడం మొదలుపెట్టాడు. వినయ్ హాల్లోకి వెళ్ళాడు. ఆ అమ్మాయితో ఏదో చెప్తున్నాడు. ఆ అమ్మాయి తల అడ్డం తిప్పుతూ కళ్ళు తుడుచుకుంటుంది. వినయ్ మళ్ళీ హాల్లో నుండి బాస్ రూమ్ లోకి వచ్చాడు. ఏంటి వినయ్ అన్నాడు. సార్, ఆ మేడం మళ్ళీ ఊరికి వెళ్ళరంట. ఇక్కడే ఎక్కడైనా ఉంటారంట వాళ్ళ ఫ్రెండ్ వచ్చేంత వరకు. పాపం సార్, ఏదో కష్టంలో ఉన్నారనుకుంటా ఏడుస్తున్నారు అన్నాడు. కష్టాలు లేనిది ఎవరికి అన్నాడతను వినయ్ వైపు చూసి. వినయ్ సైలెంట్ గా తల దించుకొని ఉండిపోయాడు. సరే, వెళ్ళి ఆ మేడంని ఇక్కడికి పంపు అన్నాడు. అలాగే సార్ అని వినయ్ వెళ్ళిపోయాడు. వినయ్ వెళ్ళి ఆ అమ్మాయిని పిలుచుకుని వచ్చి బాస్ రూమ్ దగ్గర వదిలి వెళ్ళాడు. ఎక్స్ క్యూజ్ మీ సార్ అంది మానస. ఎస్ అన్నాడతను తన వైపు చూడకుండానే. మానస లోపలికి వచ్చింది. నన్ను రమ్మన్నారంట సార్ అంది. ఆ కూర్చో అనేసి అతను సిస్టంలో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. మానస సైలెంట్ గా కూర్చుంది. అతన్ని పలకరించే వరకు సైలెంట్ గానే ఉంది. అతను కంప్యూటర్ లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. మానస అతని వైపే చూస్తోంది. అతన్ని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తోంది కానీ ఎక్కడ చూసిందో గుర్తుకు రావడం లేదు. అతని ముందు అతని పేరును సూచిస్తున్న నేమ్ ప్లేట్ మెరుస్తూ కనిపించింది. కె. అర్జున్ ప్రసాద్ CEO. Arjun ఆ పేరు తలుచుకోగానే ఏదో తెలియని సంతోషం కలుగుతుంది మానసకు. ఇతన్ని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తోంది. పైగా ఇతని పేరు కూడా అర్జునే. నేను చిన్నప్పటి నుండి ఎదురుచూస్తున్న అర్జున్ ఇతను ఒకరేనా అనుకుంది.
అంతలో అతనే చెప్పండి ఏంటి సమస్య? మీ ఫ్రెండ్ ఇక్కడ లేదంటగా? రావడానికి 4 రోజులు పడుతుందని కూడా తెలిసింది. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళి మీ ఫ్రెండ్ వచ్చాక మళ్ళీ రండి. కావాలంటే మా ఆఫీస్ ఫోన్ నెంబర్ తీసుకెళ్ళండి. మీరు ఫోన్ చేసి మీ ఫ్రెండ్ వచ్చిందో లేదో కనుక్కొని అప్పుడు రండి. కావాలంటే వినయ్ మీతో పాటు వచ్చి మిమ్మల్ని బస్సు ఎక్కించి వస్తాడు అన్నాడు. మానస సైలెంట్గా తల కిందకు దించుకొని నేల చూపులు చూస్తూ ఉండిపోయింది. ఏంటో చెప్పండి అన్నాడు అతను. అతని పేరు అర్జున్ అని తెలిసాక అతన్ని సార్ అని పిలవలేకపోయింది మానస. నేను ఇంటికి వెళ్ళలేనండి. వెళ్తే మళ్ళీ తిరిగి రాలేని పరిస్థితి నాది అంది. అంటే? అన్నాడతను. మా ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి సంబంధం చూశారు. నాకు ఆ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంది. ఎందుకు ఇష్టం లేదు అన్నాడు. అతను నాకంటే చాలా పెద్దవాడు. మా పెద్దన్నయ్య వయసు ఉంటుంది అంది అమాయకంగా. మీ పెద్దన్నయ్య మీకంటే ఎంత పెద్దవాడు? అన్నాడతను. మానస అమాయకత్వం అతనికి నచ్చింది. మా పెద్దన్నయ్య నాకంటే 12 ఏళ్ళు పెద్దవాడు. పైగా నన్ను చేసుకోవాలి అనుకుంటున్న అతనికి ఇంతకు ముందే పెళ్ళయింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అతని పెళ్ళాం అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది అంది. ఆ మాట వినగానే అతని మొహంలో ఫీలింగ్స్ మారిపోయాయి. అతనికి కోపం వచ్చింది అన్న దానికి గుర్తుగా అతని దవడ ఎముక బిగిసింది. చేతిని గట్టిగా బిగించి తల మీద ఆనించుకున్నాడు. అతను ఎందుకలా ఉండిపోయాడో అర్థం కాని మానస అతని ముఖం వైపే చూస్తూ కూర్చుంది. కొద్దిసేపటికి అతను తేరుకున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటున్నారు అన్నాడు. భారతి వచ్చేంతవరకు ఇక్కడే ఎక్కడైనా హాస్టల్లో ఉంటాను అంది. 3-4 రోజులకి అంటే హాస్టల్లో ఉండనివ్వరు అన్నాడతను. మానస సైలెంట్గా అయిపోయింది. సరే మా ఇంట్లో ఉండండి అన్నాడు అతను. మీ ఇంట్లోనా? అంది మానస చిన్నగా. అతను ఎలాంటి వాడో తెలియదు. అతని ఇంట్లో ఎవరెవరు ఉంటారో తెలీదు. అందుకనే మానస సైలెంట్గా ఉండిపోయింది. మీరేమీ భయపడాల్సిన పని లేదు. అక్కడ సుగుణ కూడా ఉంటుంది అన్నాడు.